కారణం మనమే. అయితే ఎక్కడున్నారు? ఆ ఆ ప్రజలు తమ పాపములను ఒప్పుకొని ఆయన తట్టు తిరిగిన యెడల. ఈ సొలొమోను ద్వారా తెలియజేసిన సత్యం ఏంటంటే, ఏ మనుషుడైతే పాపాన్ని ఒప్పుకొని పాపాన్ని విడిచిపెట్టి ప్రార్థన చేస్తూ జీవము కలిగిన దేవుని తట్టు తిరుగుతారో అప్పుడు ఆకాశములు తెరిచి ఆకాశం నుంచి భూమి మీదకి రావాల్సిన వర్షమును దయచేయునుగాక అంటున్నారు. చప్పట్లు కనపరుచుకుందాం. హల్లెలూయా. సరైన వర్షాలు లేకే మనుషుల యొక్క శరీరాలలో శాపగ్రస్తమైన రోగాలు ఏర్పాటు చేస్తున్నాయి. సరైన వర్షాలు లేకే పచ్చిక భూపంటల్లో పచ్చిక మొలవలైనందువలన పశువులు కావలసిన సరైన ఆహారం లేదు. పశువులు కావలసిన సరైన ఆహారం లేనందువలన పశువులు ఎండిపోయాయి. పశువులు సరిగా పాలవటం లేదు. పశువులు కాపరులు నష్టపోయారు. గొర్రెల కాపరులు నష్టపోయారు. భూమిని సేద్యపరిచే యజమానులు అనగా రైతులు కూడా నష్టపోయారు. చాలా మంది మనలో రైతులు ఏం చేశారంటే, వాళ్ళు తెలివి కలిగిన వారు మనలాంటి వాళ్ళకి కౌలుకి ఇచ్చేసి హాయిగా వాళ్ళ కాలు మీద కాలేసి కూర్చున్నారు. మనలాంటి వాళ్ళు ఏం చేశామంటే, చాలా మంది మన ప్రజలు కౌలు తీసుకుని ఆ భూమిని దున్ని ఆ రకరకాలుగా పంటలు వేశారు. కానీ వర్షం లేనందువలన పంటలు పాడైపోయాయి. మరి కౌలు ఊరికిస్తారా? కౌలు కట్టాలి. కౌలు కట్టాలంటే నువ్వు అప్పు చేయాలి. పెట్టుబడికే చాలా అప్పు చేశావు, పెట్టుబడికే చాలా అప్పు చేశావు, పెట్టుబడి కూడా రాలేదు, నీ కష్టార్జితం కూడా రాలేదు. కారణం ఏంటంటే మనమే. ఏంటి మనం చేసిన తప్పంటే దేవుని మాట వెనుకపోవటమే, దేవుడు చెప్పింది చేయకపోవటమే, దేవుని సన్నిధికి రాకుండా ప్రార్థన చేయకుండా ఉండటం ద్వారా దేవుడు మన పాపాన్ని బట్టి ఆయన ఆకాశాన్ని మూసివేశాడు. అందుకే అంటున్నాడు, వారు తమ పాపములను విడిచిపెట్టి తిరిగి యెడల అంటున్నాడు. ఇరవై ఏడు ఇరవై ఏడు నుంచి మొదటి చదువుకుంటే, ఆకాశమందున నీవు ఆలకించి నీ సేవకులను నీ జనులను ఇశ్రాయేలు చేసిన పాపమును క్షమించి వారు నడవలసిన మార్గమును వారికి బోధించి. ఈనాడు మనకి ఎంతగా బోధించినా కానీ వాక్యానికి లోబడటం లేదండి, దేవుని మాటలు వినటం లేదండి, సేవకుడు చెప్పినట్టు చేయటం లేదండి. ఎవరెవరో చెప్పినట్టు చేస్తారు, బంధువులు చెప్పినట్టు చేస్తారు, కులస్తులు చెప్పినట్టు చేస్తారు, తోబుట్టులు చెప్పినట్టు చేస్తారు, ఇంటోళ్ళు చెప్పినట్టు చేస్తారు, లేక ఆ డాక్టర్లు చెప్పినట్టు చేస్తారు, భూత వైద్యులు చెప్పినట్టు చేస్తారు, మాంత్రికులు చెప్పినట్టు చేస్తారు. కానీ దేవుడు పంపించిన సేవకుడు చెప్పినట్లుగా ఈ మనుషులు చేయనందువలన ఏమవుతుందట? నష్టాలు, శ్రమలు. అందుకే ఇరవై ఎనిమిదిలో చూస్తే, దేశమందు కరువు గాని ఏంటంటమ్మా, దేశమందు కరువు గాని తెగులు గాని కరవ కనబడినప్పుడైనా, మన దేశములో, దేశం ఎందుకులే, మన ఇంట్లో చూద్దాం. మన ఇంట్లో ఏమండి, మన ఇంట్లో కరువు వచ్చినప్పుడు, కరువు వచ్చిందని ఏం చేస్తున్నాం? పక్కింటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి అప్పు తెచ్చుకుంటున్నాం, పదివేలు అప్పు తెస్తున్నాం, దాని వడ్డీ పెరిగిపోతుంది, రకరకాలుగా కరువులు పెరిగిపోతున్నాయి. కరువు అంటున్నాడు. రెండవది ఆ తెగులు. తెగులు మనిషి శరీరాల్లో తెగులు ఏలుబడి చేస్తున్నాయి. మనిషి శరీరాల్లో వ్యాధులు ఏలుబడి చేస్తున్నాయి. మనిషి శరీరాలలో జబ్బులు ఏలుబడి చేస్తున్నాయి. ఈ జబ్బు వచ్చినప్పుడు కానీ, ఈ కరువు వచ్చినప్పుడు కానీ, నీవైనా నేనైనా మనమైనా చేయవలసిన పని ఏంటట? ఈ గ్రామంలో ఒక మందిరం ఉంది. ఈ మందిరం తట్టు చేతులెత్తి ప్రార్థన చేసినప్పుడు, ఈ మందిరం వైపు నీ మనసు పెట్టి ప్రార్థన చేసినప్పుడు ఆకాశమందున్న దేవుడు నీ ప్రార్థన ఆలకించి, దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఎవరంటే ఆలకించేది?
ప్రార్థన ఆలకించేది.
మా అమ్మ మా నాన్న ఆలకించట్లేదు నా బాధను అని చెప్పే కూతురు చాలా మంది ఉంటారు. మా అన్నయ్యలు ఆలకించట్లేదు, మా అక్కలు ఆలకించట్లేదు, మా బంధువులు ఆలకించట్లేదు నా బాధను అని చెప్పేవాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ ఈ భూలోకంలో ఏ బంధువులు, ఏ స్నేహితులు, ఏ కులస్తులు నీ మొర ఆలకించకపోయినా దైవజనుడిగా చెప్తున్నాను, నేను ప్రకటిస్తున్న యేసయ్య నీ ప్రార్థన ఆలకించేవాడు. చెప్పబడి ఏర్పరచుకుందాం.
ఆమేన్.